సార్, ECE డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రత్యేకత ఏంటి?
ఈ ECE డిపార్ట్మెంట్లో మనకు వెల్ ఎక్విప్డ్ ల్యాబొరేటరీస్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం మేడం. పిల్లలందరికీ సోఫిస్టికేటెడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో, వాళ్ళకు ప్రజెంట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్తో కూడా ఆ, ఆ, అంతర్జాతీయ ప్రమాణాలని ధీటుగా వాళ్ళు ఎదుర్కొనేటట్టు మన పిల్లల్ని ఇక్కడ ECE డిపార్ట్మెంట్ అన్నమాచార్య యూనివర్సిటీలో తయారు చేయడం జరుగుతూ ఉంది మేడం.
అండ్ ఒక సబ్జెక్టుకు పరంగా చూసుకున్నట్లయితే ఆ సబ్జెక్ట్ని పిల్లల్లోకి ఇంకా ఎక్కువగా తీసుకొని వెళ్ళడం కోసమని ఇక్కడ ల్యాబ్ ల్యాబ్స్ అండ్ ప్రాక్టికల్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును మేడం.
సో ల్యాబ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇంకా ఇంకా ఎటువంటి సదుపాయాలు కల్పిస్తున్నారు?
సో ముఖ్యంగా ల్యాబ్స్ పరంగా మేడం, మన ECE డిపార్ట్మెంట్లో అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్ ల్యాబొరేటరీ అనేసి, అదేవిధంగా విఎల్ఎస్ఐ డిజైన్ ల్యాబొరేటరీ, అదే మరియు industrial internet of things applications laboratory, ఈ మూడు ల్యాబొరేటరీలు కూడా పిల్లలకి ప్రత్యేకంగా నూతనంగా వాళ్ళకి రెడీ చేయడం జరిగింది. ఈ ల్యాబొరేటరీని ఉపయోగించుకొని విద్యార్థులు రియల్ టైం హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీసెస్ని బాగా పెంపొందించుకొని అంతర్జాతీయ ప్రమాణాలతో పోటీపడే విధంగా పిల్లలు తయారవ్వడం జరుగుతూ ఉంది మేడం.
సో ఇండస్ట్రీతో టైఅప్ అవ్వడం వల్ల విద్యార్థులకు ఎలాంటి ఉపయోగం ఉందంటారు? అండ్ ప్రాజెక్ట్స్ కూడా ఏమేమి సబ్మిట్ చేస్తున్నారు మీరు?
తప్పనిసరిగా మేడం, మన ECE విభాగం వచ్చేసి వేరియస్ ఇండస్ట్రీ ఇండస్ట్రియల్ ఎక్స్పర్ట్స్తో మనకు టైఅప్ ఉంది. సి వాళ్ళ యొక్క ఇండస్ట్రియల్ నాలెడ్జ్ని మా విద్యార్థిని విద్యార్థులకు, ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్ విభాగానికి సంబంధించి, ఎంబెడెడ్ సిస్టమ్ విభాగానికి సంబంధించి మనము ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్తో టైఅప్ చేసుకొని ఉన్నాం. సో వీటి ద్వారా పిల్లలకి ఇంటర్న్షిప్స్ కోర్స్ అయి కోర్సెస్ అయితేనేమి, అదేవిధంగా ఇండస్ట్రీ బేస్డ్ ప్రాజెక్ట్స్ కూడా వీళ్ళకి మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా పిల్లలు కొంచెం రియల్ టైం ఎక్స్పోజర్ని తెలుసుకొని ఉద్యోగ అవకాశాలని మరింత మెరుగుపరుచుకునేదానికి వీళ్ళకి చాలా ఉపయోగపడుతూ ఉంది మేడం.
ఇంకా రాబోయే కాలంలో ఫ్యూచర్లో ఇంకా ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇంకా మెరుగైన విద్యను అందించడానికి సో ఎలాంటి సదుపాయాలు కానివ్వండి, అలాగే మీరు ఇంకా ఏ విధంగా కృషి చేయాలనుకుంటున్నారు?
దీనికి సంబంధించి తప్పనిసరిగా మనం వచ్చేసి కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీస్తో మనము ఒక దాన్ని అనుసంధానించి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ని ఫాలో అప్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది మేడం. సి ఇందులో ముఖ్యంగా వచ్చేసి artificial intelligence in signal processing, six G communication systems, అదేవిధంగా ఫ్లెక్సిబుల్ ఎలక్ట్రానిక్స్. సి ఈ ఫీల్డ్స్లో వివిధ కొత్త కోర్సులు మనం ప్రారంభించడానికి ఆల్రెడీ ప్రణాళిక రెడీ చేసుకున్నాం. సి వీటిని బేస్ చేసుకొని రేపు పొద్దున్నే పిల్లలు తప్పనిసరిగా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్సెస్ అయితేనేమి, అదేవిధంగా కొన్ని రియల్ టైం మినీ ప్రాజెక్ట్స్ అయితేనేమి, వీటిని పిల్లలు అందిపుచ్చుకొని అంతర్జాతీయ ప్రమాణాలని ఖచ్చితంగా వాళ్ళు రీచ్ అవుతారని ఆశిస్తున్నాము.
సో ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉంటాయి?
సి మేడం, ఆల్రెడీ మనకు ఒక నియర్లీ తొమ్మిది నెలల క్రితము మన భారత ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ గారు సి ఈ fab cities, semi conductor fab cities అనేటివి సి త్రూఅవుట్ ఇండియాలో ఆల్మోస్ట్ ఫోర్ ప్లేసెస్లో, ముఖ్యంగా గుజరాత్లో కానివ్వండి, ఈస్టర్న్ స్టేట్స్లో కానివ్వండి, ఈ semi conductor fab cities establishment దగ్గర దగ్గర లక్ష కోట్లు పెట్టుబడి పెట్టి వీటిపైన ఇన్వెస్ట్ చేశారు. సో ఇవి తప్పనిసరిగా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చదివిన పిల్లలకి రేపు పొద్దున్నే సెమీ కండక్టర్ ఫ్యాబ్రికేషన్ పైన, విఎల్ఎస్ఐ నాలెడ్జ్ పైన చాలా మంచి ఉద్యోగ అవకాశాలు చాలా మెండుగా వస్తాయనేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం madam.
Right, thank you so much sir. E C E డిపార్ట్మెంట్కి సంబంధించి చాలా విషయాలు మాతో షేర్ చేసుకున్నారు.
Thank you.